శ్రీమాత్రే నమః. Welcome to my channel. హైదరాబాద్లో ఫలక్నామాలో ఈ రూపం గురించి నేను మీకు చెప్పబోతున్నాను. సాధారణంగా కాళీదేవి అనేక రూపాల్లో పూజింపబడుతుంది. ప్రతి ఒక్కటి ఆమె శక్తి మరియు స్వభావం విభిన్న అంశాలను కలిగి ఉంటుంది. ప్రసిద్ధ కాళీ రూపాల్లో మనకి సిద్ధకాళి, మహాకాళి, భద్రకాళి, శ్మశానకాళి, గుహ్యకాళి, దక్షిణకాళి, చాముండకాళి, ధనకాళి మరియు కాముకుల కాళి అని కొన్ని అమ్మవారి కాళీ రూపాలు ఉన్నాయి. అందులో కాళీ అనేసరికి చాలామంది కాళీకి కాళీమాత, కాళీదేవి అనేసరికి చాలామంది భయపడతారు. ఎందుకంటే ఆ మాత ఉగ్ర స్వరూపాన్ని కలిగి ఉంటుంది కాబట్టి. వెస్ట్ బెంగాల్లోని అస్సాం వాళ్ళు, తర్వాత ఈస్టర్న్ సైడ్ ఉన్న స్టేట్స్ అన్నీ కూడా కాళీ రూపాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉంటాయి. అలాగే కలకత్తా వాళ్ళు కలకత్తా కాళీని విపరీతంగా పూజిస్తూ ఉంటారు. మనకి ఉజ్జయినిలో మహాకాళేశ్వరితో వెలిసిన ఉజ్జయిని మహాకాళి అమ్మవారు, ఆ మహాకాళి అమ్మవారు కాళిదాస్కి తత్వాన్ని బోధించి అతన్ని నాలిక మీద అమ్మవారు బీజాక్షరాల్ని లిఖించారు. అలాంటి ఉగ్రతారులు కూడా భక్తులు ఏం కోరుకుంటే వాళ్ళకి కావాల్సిన రీతిలో వాళ్ళకి వరాలను అనుగ్రహిస్తారు. అందులో అలాంటి ఉగ్రతారల సముదాయంగా ఉన్న దశమహావిద్యల్లో కాళీ, తార, చిన్నమస్త, భైరవి, బగళాముఖి వంటి ఉగ్రతారలు కూడా పది తాంత్రిక దేవతల సమూహమైన దశమహావిద్యలతో సంబంధం కలిగి ఉంటుంది. అందులో ఏంటంటే సిద్ధికాళి ఆధ్యాత్మిక సాధన మరియు శక్తిని సూచిస్తుంది. రెండవది మహాకాళి, సృష్టి మరియు విధ్వంసం యొక్క అంతిమ శక్తిని కలిగి ఉన్న అత్యున్నత రూపంగా పరిగణించబడుతుంది. తర్వాత భద్రకాళి, శుభం మరియు రక్షణతో ముడిపడి ఉన్న దయగల రూపం అమ్మవారు. తర్వాత శ్మశానకాళి. ఈ శ్మశానకాళి అమ్మవారు మరియు ఉగ్రంగా ఉంటారు. దహన సంస్కారాలకు అనుసంధానించబడి అహంకారాన్ని మరియు జీవితపు అశాశ్వత స్వభావాన్ని సూచిస్తుంది. తర్వాత గుహ్యకాళి, దాచిన జ్ఞానం మరియు రహస్యంతో ముడిపడి ఉన్న మరింత నిగూఢమైన రూపం. దక్షిణకాళి ఒక ప్రసిద్ధ రూపం, తరచుగా నాలుగు చేతులు, పుర్రెల దండ మరియు కత్తితో చిత్రీకరింపబడి ఉంటుంది దక్షిణకాళి. ఇది ఆమె ఉగ్రమైన రూపంగానే కరుణ స్వభావాన్ని సూచిస్తుంది. సాధారణంగా వాళ్ళ జాతక చక్రాల్లో గ్రహస్థితి బాగోపోతే ఎక్కువగా కాళీ అమ్మవారికి నిమ్మకాయల మాల సమర్పించండి, పులిహార నైవేద్యంగా పెట్టండి అని చెప్తూ ఉంటారు. ఈ దక్షిణ కాళీ ఉగ్రంగా ఉన్నా సరే శాంతమైన కరుణా స్వభావాన్ని అమ్మవారు సూచిస్తుంది. తర్వాత కాళీ చాముండ కాళీ ఒక ఉగ్ర రూపం, తరచుగా మూడు కళ్ళు మరియు భయంకరమైన రూపంతో చిత్రీకరింపబడి ఉండి దుష్ట శక్తుల నాశనానికి సంబంధించినది చాముండి. తర్వాత ధనకాళి సంపద మరియు శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. తర్వాత కాముకుల కాళి సృష్టి మరియు సంతానోత్పత్తిలో ఈ దేవత పాత్రతో ముడిపడి ఉంటుంది. కాళీ భావన దశమహావిద్యలో కూడా విస్తరించింది. ఇది పది తాంత్రిక దేవతల సమూహం. ఇక్కడ కాళీ ప్రముఖ దేవతల్లో ఒకరు. ఈ విభిన్న రూపాలను అర్థం చేసుకోవడం వల్ల కాళీదేవి యొక్క బహుముఖ స్వభావాన్ని మరియు హిందూ పురాణాలు మరియు ఆచారాల్లో ఆమె ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న కాళీ శ్మశాన కాళీ. ఇంతవరకు అక్కడ ఉన్న రహస్యాన్ని ఎవరూ ఛేదించలేకపోయారు. ఒకప్పుడు ఎంతో శాంతంగా అక్కడ అమ్మవారు ఓన్లీ ఒక రక్తమైసమ్మ అంటే కట్టి మైసమ్మ, ఎల్లమ్మలతో కూడి ఒక కాళీ అమ్మవారిని కూడా అక్కడ చిన్న మూడు గుళ్ళు ఉండేవి. రాను రాను అక్కడ గత మూడు తరాల నుండి ఒక కుటుంబం మాత్రం ఆ దేవాలయాన్ని డెవలప్. ఆ అమ్మవారికి ఒకవైపు ఫలక్‌నుమా రైల్వే స్టేషన్, ఇంకొక వైపు శ్మశానం. ఈ రెండిటికి మధ్యలో అక్కడ ఉంది ఈ ఫలక్‌నుమా కాళీ. అక్కడ ఒకప్పుడు ఈమెను కాళీమాతగానే ఒక గ్రామదేవతగానే చూసేవారు. కానీ అక్కడ వచ్చిన కొంతమంది భక్తులకి అప్పుడప్పుడు ఆదివారాలు అన్న సంతర్పణలు చేయడం వల్ల కొంచెం కొంచెం భక్తుల తాకిడి పెరిగింది. అక్కడ ఉన్న ఒక కుటుంబం ఆ మూడు గుళ్ళను కంటికి రెప్పలా చూసుకుంటూ డెవలప్ చేయడం. శ్మశాన కాళీ అమ్మవారిలో ఒకప్పుడు శాంతం, ఒకప్పుడు ఉగ్రరూపం ఆ అమ్మవారిలో చూస్తూ ఉండడం, అక్కడ రాత్రులు గజ్జెల చప్పుడు వినపడడం, ఇవన్నీ చూసిన తర్వాత ఆ కుటుంబం వ్యక్తుల తలక కళ్ళలోకి రావడం, లేదా ఎవరో ఒకరు ఆ భక్తుల యొక్క శరీరంపై పడి వాళ్లకు చెప్పడం జరగడం వల్ల ఇంకా ఆ కుటుంబం అమ్మవారిని పూజించడం స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్న అమ్మవారిలో ఉగ్రతార రూపమైన వచ్చిన భక్తులందరికీ కోరికలు తీర్చడం మొదలయ్యాయి. వచ్చిన వాళ్ళు కోరికలు మొక్కుకున్నప్పుడు వాళ్ళ కోరికలు తీరడం రాను రాను అక్కడ భక్తుల తాకిడి పెరిగింది. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వస్తే ఎక్కడెక్కడి నుండో సుదూర ప్రాంతాల నుండి భక్తులు వచ్చి వాళ్ళ కోరికల్ని అమ్మవారు ఆలకించి మళ్ళా నెక్స్ట్ టైం వచ్చేసరికల్లా కోరికలు తీరడం జరుగుతుంది. అక్కడ అమ్మవారికి ఏదైనా మొక్కుకొని కట్టి వెళ్తే అమ్మవారికి ప్రదక్షిణ చేసి అక్కడ అమ్మవారికి హారతి ఇస్తే అది కూడా మధుపానంతో హారతి ఇస్తున్నారు అక్కడ. ఆదివారం అయితే కనుక ఉదయం నుంచి సాయంత్రం రాత్రి వరకు కూడా అలాగ అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. అక్కడ అమ్మవారికి లిక్కర్ అనేది కూడా నైవేద్యంగా పెడతారు. ఎందుకంటే సాత్విక దేవతలు, తాంత్రిక దేవతలు ఉంటారు. అందులో శ్మశానకాళి ఉగ్రధార అయినా సరే భక్తులకి ఎలాంటి చెడు ఉన్నా సరే, బ్లాక్ మ్యాజిక్స్ ఉన్నా సరే అమ్మవారు అవన్నీ తీసివేసి ఆ కుటుంబ కష్టాలను, భక్తుల తాలూకా కష్టాలను తీసివేసి వాళ్ళ కోరికల్ని నెరవేర్చడం వల్ల భక్తుల రద్దీ అక్కడ ఎక్కువైంది. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఒకనాడు ఆ ప్రాంతంలో విపరీతమైన వరద వచ్చిందంట. వర్షాలు పడి అక్కడ ఉన్న ఒక బ్రిడ్జ్ కూడా కొట్టుకుని పోతే అమ్మవారికి గుడికి దగ్గరగా అమ్మవారి ఎక్కడైతే మూర్తి ఉందో అక్కడ ఎప్పుడూ ఒక నిత్యం ఒక దీపం అఖండంగా వెలుగుతూ ఉంటుందంట. ఆ వాటర్ అంతా ఉధృతి అలా వస్తున్నా ఉన్నా సరే అమ్మవారి దీపం దగ్గరికి కానీ ఆ వాటర్ రాలేదంట. కానీ అంత ఉధృతిలో కూడా ఆ అమ్మవారు దీపం అఖండంగా వెలుగుతూ ఉంది. ఎక్కడ కూడా ఆ వాటర్ తాలూకా వైపర్స్ కానీ ఏమి పడకుండా అఖండంగా వెలుగుతున్న ఆ జ్యోతిని చూసి భక్తులు ఆశ్చర్యపోయి ఈమె ఎంతో మహిమాన్వితమైన అమ్మవారని చెప్పి అప్పటి నుండి ఇంకా ఎంతో నిష్ఠతో ఆ అమ్మవారికి పూజలు చేయడం స్టార్ట్ చేశారంట అక్కడ. ముఖ్యంగా అక్కడ భక్తుల తాకిడి మంగళవార శుక్రవారాల్లో ఎక్కువగా ఉండి అమ్మవారికి ముడుపులు కడుతూ ఉంటారన్నమాట, వాళ్ళ కోరికలు నెరవేరాలని. అందులో అమావాస్య నాడు అయితే ఇంకా రద్దీ ఉంటుంది. ఆదివారం అమావాస్య అయితే దాదాపు భక్తుల తాకిడి ఒక కొన్ని వేల మంది, అరవై ఎనభై వేల వరకు భక్తులు రావడం అనేది జరుగుతుంది. అక్కడ అమ్మవారికి ముడుపు కట్టుకొని మూడు అమావాస్యలు కానీ, ఐదు శుక్రవారాలు, ఐదు మంగళవారాలు కానీ వచ్చి అమ్మవారికి ప్రదక్షిణ చేసుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. కావున మీరు కూడా మీ సంబంధించిన ఏవైనా సరే కోరికలు ఉంటే తప్పకుండా వెళ్ళి అక్కడ ఫలక్‌నుమా కాళీని దర్శించుకొని మీ కోరికలు నెరవేర్చుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.